ఉగాది పండగ రోజు ఎంతో రుచితో పాటు ఆరోగ్యాన్ని ప్రసాదించే ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దీన్ని తయారు చేసుకోవడానికి ఒక చిన్న కొత్త కుండ తీసుకోండి. కొత్త కుండని బాగా కడిగి పసుపు రాసి ఇలాగా కుంకుమ పసుపు బొట్లు పెట్టి చక్కగా అలంకరించండి.
కుండని బాగా అలంకరించిన తర్వాత తెల్ల దారము ఐదు వరుసలుగా చేసి దారముకు పసుపు రాసి మామిడాకుతో కంకణము కట్టండి.
ఇప్పుడు కంకణము కుండకు కట్టి పక్కన పెట్టండి. ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి ఖచ్చితంగా కొత్త చింతపండు మాత్రమే తీసుకోవాలి. బాగా పండి ఎండిన చింతకాయలు తీసుకొని పైన ఉన్న తొక్క నారలతో పాటు లోపల ఉన్న గింజలు ఇంకా తీసేసుకోండి. ఇక్కడ చూడండి, పచ్చడకు అవసరమయ్యే పదార్థాలు మొత్తం అన్ని ఈ ప్లేట్ లో ఉన్నాయి. వగరు కోసం మామిడి కాయ కాకుండా పిందె తీసుకోండి. తీపి కోసం ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకోండి. బెల్లంకు బదులుగా మీరు కావాలంటే తేనైనా వాడుకోవచ్చు. పులుపు కోసం చింతపండు తీసుకోండి. అలాగే కారం కోసం ఒక టీ స్పూన్ మిరియాలు, కొంచెమంత ఉప్పు, చేదు కోసం వేప పూత తీసుకోండి. తరువాత మనం ముందుగా అలంకరించి పెట్టుకున్న కొత్త కుండలోకి తురిమిన బెల్లం వేసుకోవాలి. బెల్లంతో పాటు ఒక రెండు కప్పుల నీళ్ళింకా వేసి ఒకసారి బాగా కలిపి దీన్ని పక్కన పెట్టుకోవాలి. తరువాత మనం ముందుగా తీసుకున్న కొత్త చింతపండుని నానబెట్టి తీసుకోవాలి. వేప పూతని కాడలు వేయకుండా ఇలాగ పువ్వులు మాత్రమే తెంపి తీసుకోవాలి. వేప పూత కాస్త ఎక్కువగానే తీసుకోండి. మామిడికాయని కట్ చేసి లోపల ఉన్న జీడి తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. వేప పూత పంటికి తగలకుండా చేదు తెలియకుండా లోపలికి పోవాలంటే ఇలాగ చేయండి. ఒక స్పూన్ మిరియాలు రోట్లో వేసి బాగా దంచండి. దంచిన తర్వాత దీంట్లోకి కట్ చేసిన మామిడికాయ ముక్కలు వేసి మెత్తగా దంచి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి వేప పూతని వేసి మరొక్కసారి మెత్తగా అయ్యేంత వరకు బాగా దంచి తీసుకోండి. మీరు కావాలంటే వీటిని మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలాగ బాగా దంచి తీసుకుంటున్నా. ఇలాగ దంచిన పేస్టుని మనం ముందుగా బెల్లం నానబెట్టుకున్నాం కదా, కుండలో వేసుకోవాలి. తరువాత దీంట్లోకి చింతపండు రసంతో పాటు కొంచెమంత ఉప్పు వేసి బాగా కలిపి తీసుకోండి. ఇప్పుడు సరిపడాన్ని నీళ్లు వేసి సన్నగా కట్ చేసిన మామిడికాయ ముక్కలు, కొంచెమంత వేప పూత వేసి మరొక్కసారి బాగా కలిపి తీసుకోండి. ఇప్పుడు కుండని ఇలాగే తీసుకెళ్లి దేవునికి నైవేద్యం చూపి ఆరగించండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cook. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా రావాలంటే గంట సింబల్ ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. ధన్యవాదాలు. ఉగాది పండగ రోజు ఇలాగ బూరెలు తయారు చేసి దేవునికి నైవేద్యంగా పెట్టండి. వీటిని తయారు చేయడానికి ఒక కప్పు మినుములు, రెండు కప్పుల బియ్యం తీసుకొని రాత్రి మొత్తం అంతా నానబెట్టి తీసుకోండి. రాత్రి అంతా బాగా నానిన తర్వాత పొద్దున వీటిని మిక్సీ గిన్నెలో వేసి కొంచెమన్ని నీళ్లు వేసి పిండి మరీ పలసగా ఉండకుండా కాస్త గట్టిగా ఉండేలా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోండి. చూడండి, ఇలాగన్నమాట. ఇప్పుడు మనము ఒక హాఫ్ కప్పు పెసర్లు తీసుకొని పెసర్లని దోరగా వేపుకోవాలి. లో ఫ్లేమ్ లో చక్కగా దోరగా వేపండి. బాగా వేపిన తర్వాత వేరొక గిన్నెలో వేసి వీటిని ఒక రెండు గంటల పాటు నానబెట్టి తీసుకోండి.
రెండు గంటల పాటు నానిన తర్వాత వేరొక గిన్నెలో వేసి తగినన్ని నీళ్లు వేసి పెసాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించి తీసుకోండి.
బాగా ఉడికిన పెసాలని పప్పు గుత్తితోని ఇలాగ మెత్తగా రుద్ది తీసుకోండి. తర్వాత దీంట్లో ఒక కప్పు బెల్లం వేసి బెల్లాన్ని బాగా కరిగించండి. బెల్లం కరిగి పప్పు ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెమంత ఇలాచి పొడి, చిటికడంత ఉప్పు, కొంచెం నెయ్యి, కొంచెమన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసి దీన్ని గట్టిగా అయ్యేంత వరకు ఉడికించి తీసుకోండి. ఇలాగ గట్టిగా అయిన తర్వాత దించేసి చల్లరబెట్టి ఇలాగ ఉండల్లాగా చేసుకోండి.
ఇప్పుడు మనము ముందుగా మిక్సీ పట్టిన మినపపిండిని ఒకసారి బాగా కలిపిన తర్వాత చిటికెడు ఉప్పు, ఒక రెండు స్పూన్ల వరకు బెల్లమైన చక్కెరైనా వేసి బాగా కలిపి తీసుకోండి.
తరువాత ముందుగా చేసిన పూర్ణం ముద్దలని ఒక్కొక్కటిగా పిండిలో ముంచి బాగా కాగిన నూనెలో వేసి వేపండి. ఒక సైడు బాగా వేగిన తర్వాత మరొక సైడుకు తింపి వేసి వేపండి. ఇలాగ మొత్తం వేపినాక ఒక ప్లేట్ లోకి తీసుకొని మధ్యలో ఒక గుంట చేసి గుంట నిండా నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటాయి. ఇంకా డీటెయిల్ గా ఫుల్ వీడియో కావాలంటే ఈ వీడియో కింద లింక్ ప్లే బటన్ ఉంటుంది, క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ధన్యవాదాలు.